నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వీడియో వచ్చి ఆవు పులి కథ అందరికీ తెలుసు కదా. కానీ ఆవు పులి కథ అది ఒక రకమైన కథ అయితే, ఇది చాలా అరుదుగా జరిగే కథలో ఒక నిజమైన కథ అన్నమాట. ఈ ఆవును చూస్తుంటే, ఆవు పడే వేదన చూస్తుంటే అంత భయంకరంగా, అంత బాధ వేస్తుంటుంది. మనుషుల కంటే పశువులు మేలు అని అంటూ ఒక్కొక్కసారి సామెత చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇది నేను చెప్పబోయేది చాలా మనసుని కదిలించే, మనసు కదిలించే కథ అన్నమాట. కథ కాదు ఇది, నిజం జరిగింది. కొమరం భీం జిల్లాలోని, అంటే తెలంగాణలో కొమరం భీం జిల్లా అని ఉంది కదా. ఆ జిల్లాలో ఒక గ్రామంలో ఒక ఆవు దూడ కథ. ఇది నిజంగా జరిగింది, న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. అయితే ఇది ఏంటంటే, యజమాని దగ్గర ఆవు ఉంటుంది కదా. యజమాని ఆవును మేతకు వదులుతూ ఉంటారు. అవి ఎన్ని ఆవులు కానీ ఎన్ని గేదెలు కానీ ఉన్నా కూడా మేతకు అనేది డైలీ ఒకరోజు ఒక పూట మేతకు వదులుతూ ఉంటారు. మళ్ళీ అవి యథావధిగా ఇంటికి వస్తూ ఉంటాయి. మళ్ళీ ఇంటిలో వాటిని కట్టేస్తూ ఉంటారు. ఇట్లా జరుగుతూ ఉంటుంది రొటీన్గా. అయితే ఈ ఆవు దూడ రెండు కలిసి మేతకని అడవికి వెళ్ళాయి. వెళ్ళిన తర్వాత అంటే ఊరికి కొద్దిగా దూరంలోనే ఉంటాయి కదా, చెట్టు చేమలుల్లో గడ్డి, పచ్చి గడ్డి తినడానికి మేతకు ఆవులన్నీ వెళ్తుంటాయి. అయితే ఇది ఆవు దూడ ఇద్దరు కలిసి, తల్లి కూతురుగా ఇద్దరు కలిసి అడవిలోకి వెళ్ళాయి అన్నమాట. ఆ చెట్ల పొదల్లోకి వెళ్ళాయి. వెళ్ళి అక్కడ మేత మేస్తూ ఉన్నాయి. ఆ తర్వాత జరిగిన ఘటన అయితే చాలా మనసును అనేది కదిలించి వేస్తుంది. అలాంటి ఘటన ఆ ఆవు ఆవేదన చూస్తుంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ తను పడ్డ బాధ, సడన్గా ఇంటికి వచ్చేసింది ఆవు అన్నమాట. ఆవు ఒక్కటే వచ్చేసింది. ఆవు ఇంటికి వచ్చి యజమాని ముందు నిలబడి, అంటే పశువులను మేతకు వదిలినాక అవంతటికి అవే మళ్ళీ వస్తూ ఉంటాయి, లేదా పశువులు కాపర్లు ఎంట ఉండి తీసుకొస్తూ ఉంటారు. ఈ ఆవు ఒక్కటే మేత మేసి ఇంటికి వచ్చి యజమాని ముందు నిలబడి కన్నీరు కారుస్తుంది, అంటే ఏడుస్తుంది, బాధపడుతుంది. అలా ఇలా మెడ అంతా తిప్పుతూ ఉంది, కదులుతూ ఉంది, శరీరం అంతా కదిలిస్తూ ఉంది. అలా జరుగుతూ ఉంటే మా యజమాని అడిగాడనమాట, ఏమైంది అట్లా చేస్తున్నావు, ఏం జరిగింది, నీ బిడ్డేది అని వాళ్ళ వాళ్ళ భాషల్లో యజమానులకు కొద్దిగా పశువుల మాటలు అర్థమవుతూ ఉంటాయి. వాళ్ళు మనకు పెంచని వాళ్ళకు అని అది అనుభవం ఉండదు. కానీ ఆవుల్ని, గేదెల్ని, పశువుల్ని, పక్షుల్ని పెంచిన వాళ్ళకు వాటి భాష అర్థమవుతుంటుంది అన్నమాట యజమానికి. చెప్తుంటే ఏదో జరిగింది, ఇది ఇంత బాధపడుతుంది అని చెప్పి కంటిలో నుంచి నీళ్లను పటపటా కారుస్తుందంట. తోకను అలా ఇలా తిప్పుతూ ఉందంట. అసలు దాని శరీరము ఒక్క స్థానంలో నిలుపుకోవడానికి కూడా తనకు ఓపిక లేదు. అంత ఆవేశపడిపోతుందన్నమాట ఆవు. ఇంకా అది అర్థం చేసుకొని ఏమో జరిగింది, దూడ కూడా లేదు, దూడను కూడా తీసుకురాలేదని చెప్పి తను అటు ఇటు ఎతుకుతూ ఉంటే ఎక్కడా దూడ కనిపించలేదు. ఆ తర్వాత కొంత టైం తీసుకొని ఏదో మరి ఏమైనా ప్రమాదం జరిగిందా ఏమి అని తను యజమాని అటవీ శాఖ వాళ్ళను పిలిపించాడనమాట. వాళ్ళు వచ్చి ఏంటి ఆవు సంగతి అని యజమానిని అడిగితే ఆవు అటు ఇటు తిరుగుతూ ఉందంట. ఒక చోట కాలు నిలబడక, బిడ్డ లేక అటు ఇటు బాగా బాధపడుతూ తిరుగుతుందంట వాళ్ళ ముందే. అయితే ఈ ఆవుకి ఏదో ప్రమాదం జరిగింది, ఇది దూడకు అడవిలో ఏదైనా చూసిందేమో అని చెప్పి అటవీ శాఖ వాళ్ళు ఆవును పిలుచుకొని అడవిలోకి వెళ్తూ వెళ్తూ ఉన్నారు. అయితే ఎక్కడ ఏం జరిగిన సంగతి వీళ్ళకి తెలియదు కదా. ఈ ఆవు ముందు నడుస్తూ ఉంటే అటవీ శాఖ వారు వెనక నడుస్తూ ఉన్నారంట. దారి చూపిస్తుందన్నమాట, ఎక్కడ ఏంటి అని. ఆ పోతూ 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 ఉంటే ఊరికి ఒక 2-3 కిలోమీటర్లు పైనే మేతకు వెళ్తూ ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవు అటు ఇటు తిరుగుతూ బాధపడుతూ తోకను తిప్పుతూ కంటి నిండా నీరు కారుస్తూ ఆ ప్రదేశానికి వెళ్ళిందనమాట. వెళ్ళి వీళ్ళు కూడా అడవి శాఖ వాళ్ళు అక్కడికి వెళ్ళి చూస్తే ఆవు దూడ, తన దూడ, తన బిడ్డ కలేబరాన్ని అక్కడ పడి ఉంది అనమాట. అది ఏడుస్తూ ఉంది అనమాట. ఆ బాధ, తల్లి బాధ చూడండి ఎంత విపరీతంగా ఉంటుందో. అలాంటిది చూసి వాళ్ళు అటవీ శాఖ వాళ్ళు ఇదేదో పులి వచ్చినట్టుంది, దీన్ని పులి పట్టుకున్నట్టుంది దూడను అని అది ఆ పులి అక్కడ పడేసిపోయిన కలేబరాన్ని చూసి వాళ్ళు పులి తిరుగుతుంది అడవిలో అని చెప్పి ఆవును వెంట తీసుకొచ్చారనమాట. చూడండి, నోరు లేని పశువులకు చూడండి, తన బిడ్డ కోసము గిలగిలా కొట్టుకొని తన శరీరం తన ఆధీనంలో లేక తన బిడ్డను ఎక్కడైతే పడి ఉందో తన బిడ్డ శరీరము అక్కడికి తీసుకువెళ్ళి దారి చూపించుకుంటూ తీసుకువెళ్ళి అంత బాధ అనుభవించిందనమాట. ఇలాంటివి కథ కాదు. ఆవు తన బిడ్డ కోసము వేదన పడ్డ కథ అన్నమాట. అప్పుడు అటవీ శాఖ వాళ్ళు తీసుకొచ్చి ఇంకా వెనక్కి తీసుకొచ్చి ఆవుకు ఓదార్పు చెప్పి తన బిడ్డను పులి తిన్నది అని ఇంటికొచ్చి చెప్పడము, మళ్ళీ మనుషుల్ని అందరినీ తీసుకెళ్ళి ఆ ప్రదేశము బిడ్డ పడ్డ ప్రదేశానికి వెళ్ళి ఆ ప్లేసును చూపించడము పెద్ద వింతనే కదా. అంత మానవత్వం ఉంటుందన్నమాట ఆవు పశువులలో. ఇది చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఆ పేపర్లో బొమ్మలతో ఆ ఆవు అడవికి తీసుకువెళ్ళే ఫోటోలు కూడా వేశాడు. అంత విపరీతమైన ఆవేదన భరించిందనమాట తల్లి బిడ్డ కోసము. ఎలా అయితే ఏంటి, తన బిడ్డను పోగొట్టుకుంది. తను యజమాని ఇంకా ఆ విషయం తెలుసుకొని ఇంకా ఆవును ఎంత ఓదార్చాలో అంత ఓదార్చ శక్తి తనకిచ్చాడు. ఇది చూస్తూ ఉంటే అసలు ఏదో బిడ్డ కోసము ఎంత తిప్పలు పడినా కూడా తను అక్కడ పులి వచ్చినప్పుడు తను ఎంత బాధపడింటుందో, ఎంత ఆవేదన పడింటుందో, ఎంత తన శరీరాన్ని తన ప్రాణాన్ని గాలిలో పెట్టి ఆ బిడ్డను కాపాడుకోవాలని ప్రయత్నించి ఉంటుంది ఆ తల్లి గోమాత. ఈనాటి రోజుల్లో గోవులను పశువులను ఎక్కడెక్కడో తీసుకువెళ్ళి ఏదో చేసేస్తున్నారు. కానీ గోమాత పశువులకున్నంత జ్ఞానము బుద్ధి మనుషులకు, అంటే చెడు ఉద్దేశం ఉన్న మనుషులకు ఉండదేమో అనుకోవాలి. ఇది పేపర్లో చూసి నేను ఎంత మనసును కదిలించే ఈ ఆవు నిజ జీవితం గురించి తను పేపర్లో చదవడం వల్ల నాకు బాధ అనిపించింది. ఇది స్వయంగా జరిగింది. మనం ఆవు పులి కథ అంటే మనం పూర్వం నుంచి చెప్తూ ఉంటే విన్నాం, కానీ ఇది నిజంగా ఆవు పులి కథనే కదా. అది రావడము, తన బిడ్డను తినేయడము, అదంతా చూస్తుంటే ఆ ఆవు ఇక్కడే యజమాని దగ్గరకు వచ్చి అంత గిలగిలా కొట్టుకున్నది. మరి అక్కడ తన బిడ్డను ఆ పులి తింటుంటే ఇంకెంత బాధ భరించిందో ఆ తల్లికే తెలుసు, అలా గోమాతకే తెలుసు. ఆ గోమాతకు కోటి వందనాలు చెప్పాలి. ఓకేనండి.